వారాహిదేవి నవరాత్రులు అనగానే మస్తు మంది ఆగమాగం అమ్మో మాకు తెలియదు ఎట్లా చేస్తారేమో అని చెప్పి అనుకుంటారు కదా. యూట్యూబ్లో చూసి నేను కూడా నేర్చుకున్నా. కాకపోతే నేను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. నేను సింపుల్గా ఎట్లా చేస్తాను అనేది మీకు చెప్తున్నా. పెళ్ళి అయినోళ్ళు, పెళ్ళి కానోళ్ళు, ఆఫీస్లో బిజీ ఉన్నోళ్ళు కూడా ఈ సింపుల్గా ఇట్లా చేసుకోవచ్చు. గదే పద్ధతి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ నువ్వు డైలీ పూజ ఎట్లా చేసుకుంటావు అట్లా చేసేసుకో. తర్వాత మంచిగా పీఠంకి కింద ఒక బట్ట పరుచుకొని పీఠంకి పసుపు రాసుకొని మంచిగా ఇంకో బట్ట రాసి పటం పెట్టేసుకో. ఇక ఈ పూజకి మెయిన్ మాస్టర్ ఎవరంటే వినాయకుడు. వినాయకుడు ఏంటంటే ఆయన ఏ విఘ్నాలు రాకుండా నైన్ డేస్ మనం నువ్వు చేసేది పెద్ద వ్రతం లెక్కనే కదా, మరి ఏ విఘ్నాలు రాకుండా పూజ సాఫీగా కావాలంటే ఫస్ట్ ఆయన పర్మిషన్ రావాల్సిందే కాబట్టి వినాయకునికి ఫస్ట్ పూజ చేసేయాలి. ఎట్లా అంటే ఆయన కూడా అష్టోత్తరాలు ఉంటాయి, యూట్యూబ్లో కూడా వస్తాయి, అది చదివేసి మంచిగా ధూపం దీపం ఆయన కూడా ఇచ్చేసి ఇంకా నీ వారాహిదేవి పూజ స్టార్ట్ చేసుకో. వారాహిదేవి పూజకి మెయిన్ గౌరమ్మ కూడా చేసుకోవాలి. తమలపాకులో పెట్టుకోవచ్చు, నేను కడిగిన ప్లేట్లో పెట్టుకున్నా. ఇంకా ప్రసాదం దగ్గరకు వస్తే పానకం, అనార్ పండు, స్వీట్ పొటాటో, ఇంకా ఏ స్వీట్ అయినా ఎక్కుతుంది. సో పన్నెండు ద్వాదశ నామాలు, నూట ఎనిమిది అష్టోత్తరాలు కూడా వారాహిదేవి చదువుకోవాలి. అవన్నీ చదువుకున్న తర్వాత మంచిగా ఇంకా నీకు చదవాలనిపిస్తే కనకధార స్తోత్రం ఉంటుంది, ఇవన్నీ కూడా చదువుకోవాలి. ఇంకా ఇది ఏమంటారు, కలశం పెట్టి చేసుకుంటారు, నిల్వ దీపం పెట్టి కూడా చేసుకుంటారు. ఇది సింపుల్గా ఆఫీస్ వాళ్ళకి, జాబ్ చేసేటోళ్ళకి అండ్ ఇట్లా ఏమంటారు స్టూడెంట్స్కి ఈజీగా ఉంటుంది. ఇది నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అని చెప్తున్నా కదా. సో అంతే. ఇంకా తర్వాత హారతి ఇచ్చేసి ఇంట్లో మాత్రం నాన్ వెజ్ వండొద్దు. వం ఎవరన్నా తినేసి వస్తే కూడా ఖాళీ రొగొట్టున్నాడు, బయటనే వండుకున్నాను నిలగొట్టుండి. అంతే ఈ వీడియో. ఇంకా నైన్ డేస్ మంచిగా ఇల్లంతా పూజా వాతావరణం ఉంటుంది, చేసుకోండి.